కానీ మిస్ ఇంగ్లాండ్ కరెక్ట్ చేశారేమో అనిపించింది నాకు నిజంగా. మమ్మల్ని వేశ్యల్లాగా ట్రీట్ చేశారు.
ట్రీట్ చేయడం అంటే దానికి కౌంటర్గానే ఇవాళ ఇవన్నీ వచ్చినాయి.
ఉమ్.
జయేష్ రంజన్ గారు he used to be one of the good officers. ఆయన కమిట్మెంట్ నేను ఆయన యాంటీ ట్రాఫికింగ్ నెట్వర్క్లో చూశాను.
ఉమ్.
బట్ ఇవాళ ఆయన పాపం అన్ఫార్చునేట్లీ అక్కడ కూర్చుని సమర్థించాల్సిన దశలో ఉన్నారు. అంతరాళంలో ఏ ఆఫీసర్ అయినా దీన్ని అంగీకరిస్తాడేమో నాకైతే తెలియదు. కానీ ప్రశ్న ఏంటంటే ఇప్పుడు ఆ స్టేట్మెంట్కి కౌంటర్గా అవేం జరగలేదు.
జరగలేదు.
జరగనప్పుడు నా క్వశ్చన్ ఏంటంటే, మీరు వాళ్ళని బాల్గౌన్లు వేసుకోమని అడిగారా లేదా? వాళ్ళని తీసుకొచ్చి స్పాన్సర్స్ దగ్గర కూర్చోబెట్టారా లేదా?
అవును, ఒక టేబుల్ మీద ఆరుగురు వాళ్ళు ఉంటే, బిజినెస్ మెన్స్ ఉంటే ఇద్దరిని కూర్చోబెట్టారు.
ఎందుకు కూర్చో ఎందుకు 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 కూర్చోబెట్టారు? What is the purpose? అంటే వాళ్ళ విజ్ఞానము వీళ్ళ విజ్ఞానము కలిసి పంచుకునే వేదిక అది. I want to know.
అదే. అవును, అందులో పైగా ఓపెన్గా it's a cool evening, you can mingle with anyone, ఇలాంటివన్నీ స్లోగన్స్ అక్కడ వచ్చాయని చెప్పని.
మనము మామూలుగా మీరు నేను రోడ్డు మీదకి వెళ్తేనే ఈ తోడేళ్ళు కళ్ళు ఎట్లా ఉంటాయో మనందరికీ తెలుసు.
అవును అవును,
మరి ఇప్పుడు అక్కడ కూర్చోబెట్టి ఎదురుగా అంటే ఆమె పాపం ఏం చేయాలో ఆమెకు అర్థం. సి it's not ప్రతి ఆడదానికి తెలుసండి, ఎదుటి కూర్చున్న మగవాడు తన్ని ఏ దృష్టితో చూస్తున్నాడో ప్రతి ఆడదానికి తెలుసు.
Absolutely correct.
వాడు నీ కేసు చూశాడు కానీ నీకెట్లా తెలిసింది అంటే.